Welcome back to Vartamanam express. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో జరిగిన టాప్ టెన్ news ఇప్పుడు చూద్దాం. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తాజా ప్రకటనలో ఇజ్రాయెల్ జరిపిన దాడులు ఇరాన్ అణు కార్యక్రమాన్ని చాలా కాలం వెనక్కి నెట్టేశాయని చెప్పారు. ఇజ్రాయెల్ ప్రభుత్వం టెహ్రాన్లో ఉన్న సుమారు మూడు లక్షల మందిని తక్షణమే ఖాళీ చేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఇజ్రాయెల్పై దాడి జరిగితే పాకిస్తాన్ అణు ఆయుధాలు ప్రయోగిస్తుందని ఇరాన్ నేత రజాయి పేర్కొన్నారు. అయితే ఈ వ్యాఖ్యలను ఇస్లామాబాద్ ఖండించింది. ఇంకా పరిస్థితి ఉద్రిక్తంగా మారుతున్న నేపథ్యంలో పాకిస్తాన్ తక్షణమే తన సరిహద్దును మూసివేసింది. HyderabadPolice శాఖ ఉద్రిక్త వాతావరణ నియంత్రణలో భాగంగా తెలంగాణ భవన్ సమీపంలోని ప్రసిద్ధ నీలోఫర్ను తాత్కాలికంగా మూసివేసింది. ఈ చర్య మంత్రి కేటీఆర్ ఏసీబీ ఎదుట హాజరైన సమయంలో భద్రతా పరిస్థితులు ఉద్రిక్తతకు దారితీయడంతో తీసుకున్నట్లు సమాచారం. హైదరాబాద్ సహా దేశవ్యాప్తంగా సుమారు వెయ్యి మంది రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాప్ అయినట్లు సంచలన సమాచారం వెలుగులోకి వచ్చింది. కాగా దీనిపై సిట్ అధికారులు ఈరోజు విచారణ జరపనున్నారు. ఒడిశా రాష్ట్రం గంజాం జిల్లాలో ఆదివారం రాత్రి దారుణ ఘటన జరిగింది. సుమారు తొమ్మిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ఇరవై ఏళ్ల కాలేజీ విద్యార్థిని తన బాయ్ ఫ్రెండ్తో కలిసి బీచ్కి వెళ్ళింది. అక్కడ పది మంది వ్యక్తులు ఆమె బాయ్ ఫ్రెండ్ను బంధించి ఆమెను సామూహిక అత్యాచారానికి గురిచేశారు. సోమవారం నాటికి ఏడుగురిని అరెస్ట్ చేసి మిగిలిన నిందితుల కోసం గాలిస్తున్నారు. హైదరాబాద్లో abvp అనగా అఖిల భారత విద్యార్థి పరిషత్ సభ్యులు విద్యార్థుల బస్ పాస్ ధరలు పెరగడంపై బస్ భవన్ ముందు నిరసనలు చేశారు. అహ్మదాబాద్ నుంచి లండన్ గాట్విక్ వెళ్లాల్సిన Air India flight A I one fifty nine మునుపటి ఏఐ వన్ సెవెంటీ వన్ అనూహ్యంగా రద్దు చేయబడింది. రద్దుకు కారణంగా టెక్నికల్ లోపాలని AirIndia పేర్కొనగా ప్రయాణికులు దీనిపై అసంతృప్తి వ్యక్తం చేశారు. కొన్ని రోజుల క్రితం జరిగిన ఏఐ వన్ సెవెంటీ వన్ ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకుని డీజీసీఏ తాజా భద్రతా మార్గదర్శకాలను పాటిస్తూ డ్రీమ్ లైనర్ విమానాలపై అదనపు భద్రతా తనిఖీలు కొనసాగిస్తున్నాయి. హైదరాబాద్లోని ఓ పెట్రోల్ బంక్పై ఇంధన మోసం ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఆ వీడియోలో పెట్రోల్ పంప్ సిబ్బంది మీటర్ తేడాలపై ప్రశ్నించగా వారు అస్పష్టమైన సమాధానాలు ఇస్తూ తప్పించుకునే ప్రయత్నం చేసినట్లు కనిపిస్తోంది. తక్కువ ఇంధనాన్ని నింపి ఎక్కువగా డబ్బులు వసూలు చేస్తున్నట్లు వీడియోలో ఆరోపణలు ఉన్నాయి. కస్టమర్లు నిలదీయగానే సిబ్బంది కంగారు పడ్డారు. అధికారులు విచారణ చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు ప్రజలు. తెలంగాణ కేబినెట్ పంతొమ్మిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల ఫేజ్ టూ బి మెట్రో ప్రాజెక్టును అధికారికంగా అనుమతించింది. మొత్తం ఖర్చులో ముప్పై శాతం తెలంగాణ, పద్దెనిమిది శాతం కేంద్రం, నలభై ఎనిమిది శాతం అంతర్జాతీయ సంస్థల నుండి, అలాగే నాలుగు శాతం త్రిబుల్ పి ద్వారా సేకరణ ఉంటుంది. ఐసీసీ చైర్మన్ JayShah రెండు వేల ఇరవై ఏడు ఇరవై తొమ్మిది డబ్ల్యూటీసీ సీజన్లో నాలుగు రోజుల టెస్ట్ మ్యాచెస్ ప్రారంభించే ఆలోచనకు మద్దతు తెలిపారు. చిన్న జట్లు, ముఖ్యంగా ఆర్థిక పరిమితులు ఉన్న దేశాలకు ఇది ప్రయోజనకరమని గుర్తు చేశారు. జాతీయ, అంతర్జాతీయ, ఆర్థిక, రాజకీయ, సామాజిక నిష్పక్షపాత వార్తల ఆవర్తనం వర్తమానం. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.